శయ్యోరారుణీమహి గాతుం విఘ్నాయ గాతుం విఘ్నతే దైవీ స్వస్తిరస్సు నః.
ప్రియతమ శాసనసభ్యులు మొట్టమొదటిగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు సురేంద్ర బాబు గారి చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. భూమి పూజ కార్యక్రమానికి
ఓం సహస్రవ్యాప్యః సహస్రాక్ష సహస్రవాస. ఓం కేశ కామకామాయ కామేశ్వరో వై.
బాబు మొబైల్ నాకు. బాబు అన్నా శాఖనా.
ఆంజనేయ స్వామిని పాదసేవ గోవింద.
మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్రన్న గారు.
డీకే పక్కన కూర్చుని అయిపోతున్నా.
175 కాన్స్టిట్యుయెన్సీలు మన స్టేట్లో ఉంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో
పక్కనున్నటువంటి విలేజెస్ కానీ పబ్లిక్ కానీ డైరెక్ట్.
మన అనంతపురం జిల్లాకు చెందినవి 3. ఆ 3 పార్కులలో ఈరోజు మనము ఏదైతే గ్రౌండ్ బ్రేకింగ్ చేస్తున్నామో అది కళ్యాణదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో తిమ్మసముద్రం విలేజ్. ఇది ఫస్ట్ గ్రౌండ్ బ్రేకింగ్ మన అనంతపురం జిల్లాలో చేస్తున్నాము. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏమంటే ముఖ్యమంత్రి గారిది ప్రతి ఇంటిలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి అనే మంచి ఉద్దేశంతో ఈ ఎంఎస్ఎంఈ పార్కులను డెవలప్ చేయడం జరుగుతుంది. ఎంఎస్ఎంఈ అంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు. అందరూ కోట్లు కోట్లు పెట్టి పరిశ్రమలు పెట్టలేరు. అలాంటి వాళ్ళందరికీ మంచి అవకాశం ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు మనము ఎంఎస్ఎంఈ పార్కులను డెవలప్ చేస్తున్నాం. ఎంఎస్ఎంఈ పార్క్లో ఏం చేస్తాము అంటే ఒక్కొక్క ప్లాట్ 7 సెంట్లు పెడతాం. 7 సెంట్లు పెట్టి మేము ఇన్ఫ్రా అంతా డెవలప్ చేసిన తర్వాతనే ఆన్లైన్లో పెడతాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు కూడా మనకు కేంద్రం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అయ్యాయి. శాంక్షన్ అయిన నిధులతో మేము ఒక 1 వీక్లో టెండర్స్ కాల్ఫార్ చేసి road works, drains, street lights అన్నీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా జరిగిన తర్వాత ఈ ప్లాట్లనంతా మనం ఆన్లైన్లో వేకెన్సీలో పెడతాం. ఇక్కడ ఉన్న పారిశ్రామికగా ఎదగాలని అనుకున్న ప్రజలందరూ దాంట్లో అప్లై చేసుకొని వాళ్ళ వాళ్ళ పరిశ్రమలు ఏ పరిశ్రమ చిన్న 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 పరిశ్రమలు, ఇప్పుడు కుట్టు మిషన్లు అన్ని కరెంట్లతో వచ్చాయి, ఆ పరిశ్రమలు, పేపర్ కప్పులు, అట్లా చిన్న పరిశ్రమలు పెట్టాలి, అందరూ పారిశ్రామికంగా ఎదగాలి అనే ఉద్దేశంతోనే, ఆ సంకల్పంతోనే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు ఈ స్కీమ్ని తేవడం జరిగింది.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో 50 ఇండస్ట్రియల్ పార్కులు ప్రారంభించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా మన జిల్లాకు సంబంధించి 3 ఇండస్ట్రియల్ పార్కులు శాంక్షన్ అయినాయి ప్రస్తుతానికి. అందులో ఒకటి మన కళ్యాణదుర్గం కూడా రావడం జరిగింది. దాంట్లో చిన్న చిన్న పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ పరిశ్రమలు అంటే ఏదో మనము ప్రారంభించి పోవడానికి కాకుండా ఇన్ఫ్రా డెవలప్మెంట్ కూడా 7 కోట్లు కేటాయించారు. అది కూడా త్వరలో పనులు ప్రారంభమవుతాయి. ఒక నెల, 1.5 నెలల పనులు కూడా ప్రారంభమవుతాయి. ప్రారంభమైన తర్వాత ఎవరన్నా చుట్టుపక్కల ప్రాంతాలు, మన ప్రాంతం కళ్యాణదుర్గ ప్రాంతాలు వాళ్ళు వచ్చి ఇక్కడ ఏదైనా కానీ 7 సెంట్లు 10 సెంట్లు స్థలం వాళ్ళకి సబ్సిడీల్లో కావచ్చు, అంటే అన్ని కేటగిరీలో ఉంటాయి. ఎస్సీ, బీసీ, ఓసీ అన్ని కేటగిరీలో ఉంటాయి. ఆ కేటగిరీలకు సంబంధించి ఏదైతే ఉంటాయో వాళ్ళకి సబ్సిడీ రూపంగా కూడా వాళ్ళకి భూమి వస్తుంది. వాళ్ళ పరిశ్రమ ఏ పరిశ్రమ పెట్టుకుంటారు అనేది కూడా వాళ్ళు నిర్ణయించుకున్నట్టు కుట్టు మిషన్లు కావచ్చు, లేదా ఎంబ్రాయిడింగ్ కావచ్చు, లేదా బ్యూటిఫికేషన్ కావచ్చు, లేదా ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ కప్స్ కావచ్చు, లేదా బిందెలు కావచ్చు, రకరకాలు ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అట్లాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ జీవనం జరుపుకుంటూ వెళ్ళొచ్చు. ఏదేమైనా కూడా ఇది చాలా శుభసూచకం. ఈ ప్రాంతంలో, మన ప్రాంతంలో ఇక్కడ 50 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్ రావడం అంటే నిజంగా గొప్ప విషయమే. మన టమాటో ప్రాసెసింగ్ యూనిట్ కూడా మన కళ్యాణదుర్గ ప్రాంతానికి శాంక్షన్ అయింది. అది కూడా 20 కోట్లతో శాంక్షన్ అయింది. టమాటో, మ్యాంగో, ఒక కోల్డ్ స్టోరేజ్ ఎలా చేయాలనేది ఇంకా రూపకల్పన చేయలేదు కాబట్టి ఈ రెండు మాత్రం రూపకల్పనలోకి వచ్చేసాయి. రెండు శాంక్షన్.